మొక్కలు పెంచారు, మరణం తర్వాత జీవించారు. బతికుండగా మనం నాటిన మొక్క భవిష్యత్తు తరాలకు మన గొప్పదనాన్ని గర్వంగా చెబుతుందనడానికి ఈ ఘటనే ఒక ఉదాహరణ. ఓపిక ఉన్నప్పుడు వందల మొక్కలను నాటి వాటి ఎదుగుదలను మనసారా ఆస్వాదించి ఆనందించారు. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం నాగంబొట్లపాలెం గ్రామానికి చెందిన దారం వెంకటరెడ్డి. ఇప్పుడు ఆయన భౌతికంగా లేకపోయినా ఆ చెట్ల నుండి వీచే చిరుగాలులు వెంకటరెడ్డి శ్రమను, ఆశయాన్ని ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూనే ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరాల మధ్యకాలంలో వెంకటరెడ్డి దర్శి చీమకుర్తి రోడ్డులోని తాళ్లూరు అడ్డ రోడ్డు నుండి గంగావాగు వరకు సుమారు కిలోమీటర్ దూరం మేర రెండు వందల మర్రి మొక్కలు నాటారు. నాటి వదిలేయకుండా రోజూ సమీపంలోని దేవాలయం నుండి బిందెతో నీరు తీసుకెళ్లి పోసేవారు. ఆ మొక్కలే నేడు మహావృక్షాలై చల్లగాలులు వీస్తూ తమ చెంతకొచ్చిన వారిని సేదదీస్తూ ఉన్నాయి. ఇక్కడే కాకుండా ఇంకా వివిధ చోట్ల ఆయన వెయ్యికి పైగా మొక్కలు నాటారని వెంకటరెడ్డి సమకాలీకులు చెబుతూ ఉన్నారు.